హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. తల్లిదండ్రులు తమ బిడ్డల కోసం కోట్ల ఆస్తిని కూడబెడుతుంటారు. ఇందుకు సెలబ్రిటీలు ఏం అతీతులు కాదని కూడా చెప్పవచ్చు. అయితే బాలీవుడ్ జంట ranbir kapoor alia bhatt ఇల్లు ఎట్టకేలకు పూర్తయిపోయింది. సుమారు మూడేళ్లుగా ఈ ఇంటి నిర్మాణ పనులు జరుగుతూనే ఉన్నాయి. ముంబైలోని బాందర్ నడిబొడ్డున ఉన్న ఈ కొత్త ఇంట్లోకి వారు త్వరలో కూడా షిఫ్ట్ కానున్నారు. సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయల విలువ చేసే ఈ ఆస్తిని తమ కూతురు raha kapoor పేరుతో ఈ దంపతులు రాసేశారు. అయితే ఆ ఆస్తికి సంరక్షకురాలిగా ranbir kapoor అమ్మగారు నటి నీతూ కపూర్ పేరుతో రిజిస్టర్ చేయించేశారు. ఇక అంత ఆస్తిని తమ పేర్లతో రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా కూతురు అమ్మకు గిఫ్ట్ గా ఇవ్వాలని వారు నిర్ణయించుకున్నారట. అందుకే అలా చేశారు. అయితే వాస్తవంగా ఆ ఇల్లు ranbir kapoor కు వారసత్వంగా వచ్చింది. ఇక రాజ్ కపూర్ ఇండస్ట్రీలో పీక్ లో ఉన్నప్పుడు దానిని కొనుగోలు చేశారట. ఆ తర్వాత రిషి కపూర్ అందులోనే ఉన్నారు. అలా వారసత్వంగా ప్రస్తుతం ranbir kapoor చేతికి ఆ ఆస్తి వచ్చి పడింది. అయితే దానిని రిమోడలింగ్ చేయించారు. పాత కట్టడాలకు ఎలాంటి డ్యామేజ్ జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఆరంతస్తుల విలాసవంతమైన ఇల్లు అయితే నిర్మించేశారు. మరో రెండు నెలల్లో గృహప్రవేశం కూడా చేయనున్నారు. అయితే ranbir kapoor కు ఆ ఇల్లు వారసత్వానికి గుర్తు. దానిని చాలా సెంటిమెంట్ గా ఫీల్ అవుతాడట. అయితే తన కూతురు పుట్టిన తర్వాత కెరీర్ పరంగా ఆయనకు బాగా కలిసి వచ్చిందట. దీంతో దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలకు పైగా ఉన్న ఆ భవనాన్ని కూతురు raha పేరుతో రిజిస్ట్రేషన్ చేయించేశారట. దాంతో బాలీవుడ్ కూడా ఆశ్చర్యపోతుంది. భవిష్యత్తులో తన కూతురు ఆ ఇంట్లో ఎలా ఉండాలో అందుకు అనుగుణంగానే ఆయన నిర్మించుకున్నారట. వచ్చే దీపావళిని తన కూతురుతో అక్కడ సెలబ్రేట్ చేసుకోవాలని వారు ప్లాన్ కూడా చేస్తున్నారట. మరి అంత చిన్న వయసులోనే రెండు వందల యాభై కోట్ల రూపాయల ఆస్తికి వారసురాలైన ranbir kapoor కూతురు గురించి మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియజేయండి.